హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. నా జతగా నువ్వుండగా కథ రెండవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, చిన్నప్పటి నుండి కార్తీక్ మైథిలి చాలా స్నేహంగా మెలుగుతూ ఉంటారు. మైథిలి అంటే అందరికీ ప్రాణమైపోతుంది. రేవతి రఘురామ్కి మైథిలి అంటే పంచ ప్రాణాలు. మైథిలి చదువులో కూడా చురుగ్గా ఉంటుంది, ఎప్పుడూ తనే స్కూల్ ఫస్ట్. ఇక కార్తీక్ విషయానికి వస్తే చాలా అల్లరోడు, బాగా తిక్కలోడు, ఎప్పుడూ స్కూల్ డిమ్మా కొట్టేసి ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఉంటాడు. కార్తీక్ వాళ్ళమ్మ కార్తీక్ని చాలా గారాబంగా పెంచుతూ ఉంటుంది. మైథిలికి విక్రమాదిత్య గారంటే చాలా గౌరవం, గాడ్ ఫాదర్ లాగా ట్రీట్ చేస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ మైథిలిని ఒక్క క్షణం కూడా విడిచిపెట్టకుండా చాలా బాగా చూసుకుంటూ ఉంటాడు. మైథిలికి కూడా కార్తీక్ అంటే చాలా ఇష్టం. అలా పది సంవత్సరాల తర్వాత మైథిలికి పదమూడు సంవత్సరాలు, కార్తీక్కి పదిహేను సంవత్సరాలు ఉంటుంది. ఒకరోజు ఉదయం ఆరు గంటలకి అలారం మోగడంతో మైథిలి నిద్రలేస్తుంది. త్వరగా స్నానం చేసి రెడీ అయిపోయి కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటుంది మైథిలి. ప్రభావతి గారు కూడా లేచి మడత కుర్చీలో కూర్చొని పాత పాటలు వింటూ ఉంటారు. అమ్మమ్మ ఇదిగో నీకు కాఫీ అని చెప్పి ఇస్తుంది మైథిలి. బారెడు పొద్దెక్కిన తర్వాత మీ అమ్మ మాత్రం లెగవలేదే, నువ్వు మాత్రం పొద్దున్నే లేచి స్నానం చేసి వంటగదిలోకి వెళ్ళి టిఫిన్ చేస్తున్నావే అని అంటుంది ప్రభావతి. అప్పుడు నిద్రలేచి వస్తుంది రేవతి. నేను పొద్దున్నే లేచి ఏం చేయనమ్మా, నాకన్నా ముందే లేచి వాళ్ళ బావకి ఏమి ఇష్టమో అవన్నీ వండి క్యారేజ్ పెట్టేస్తుంది నీ మనవరాలు అని అంటుంది రేవతి. ఇప్పుడు నేను లేచి దానికి నచ్చినవన్నీ చేయాలి, అందుకే లేటుగా లేచా. దాని వంట అయిపోయిన తర్వాత నేను చేద్దామని లేటుగా లేస్తున్నానమ్మా, అంతే తప్ప ఏదో నిద్రపోవాలని కాదమ్మా అని అంటూ మూతి తిప్పుకుంటూ ఉంటుంది రేవతి. ఏదో మామూలుగా అన్నాను లేవే అని అంటుంది ప్రభావతి. అయ్యో అమ్మ, బావ అన్నీ తినడు కదా, అన్నీ గిలికి గిలికి వదిలేస్తాడు. అందుకే నేను మంచిగా బావకు నచ్చినట్టు చేశాననుకో బాగా తింటాడు కదా కొంచెం. బావ మీద ప్రేమతో పొద్దున్నే లేచి వాడి కోసం టిఫిను, తినడానికి లంచు చేశాను అంతే అని అంటుంది మైథిలి. నీ వయసు ఎంతే అని అడుగుతుంది ప్రభావతి. పదమూడమ్మమ్మ అని అంటుంది. ఈ వయసులో చదువుకోవాలి, లేకపోతే ఫ్రెండ్స్తో ఆడుకోవాలి, అంతేగాని వంట చేయడం ఏంటే, బుద్ధి లేకపోతే సరే అని అంటుంది ప్రభావతి. మీ అత్త ఇంటి నిండా నౌకర్లు పనివాళ్ళు ఉంటారే, వాళ్ళు వండి పెడతారులే మీ బావకి, నువ్వేమీ వండక్కర్లేదు అని అంటుంది ప్రభావతి. పనివాళ్ళు చెత్త చెత్తగా వండి పెడతారు, బావ ఆరోగ్యం పాడైపోతుంది, నేనే దగ్గర నుండి వండుతున్నాను, అయినా నాకేమీ శ్రమ లేదు, నా బావకే కదా వండి పెడితేది, చాలా సంతోషంగా వండి పెడుతున్నాను, నీకెందుకే అంత కుళ్ళమ్మమ్మా. ఇంకొకసారి కానీ బావకు పెట్టే తిండిలో నువ్వేమన్నా వంకలు పెట్టావనుకో బాగోదు, చెప్తున్నా, దిష్టి తగులుతుంది బావకి అని అంది మైథిలి. భావనంటే చాలు వచ్చేస్తుంది ముక్కు మీద కోపం దీనికే అని అంటుంది ప్రభావతి. అమ్మమ్మ అని అంటూ అలిగినట్టు ఫేస్ పెడుతుంది మైథిలి. రేవతి కూడా వంట చేసి మైథిలికి క్యారేజ్ పెట్టేస్తుంది. బావేంటి ఇంకా రాలేదు, ఏమైందో ఏంటో అని కంగారు పడిపోతూ ఉంటుంది మైథిలి.
మామూలు ప్రేమ కాదే, బావంటే పెళ్లి కాకుండా ఇన్ని వంటలు చేసి పెడుతుంది వాడి కోసం, ఎదురు చూస్తూ ఉండింది అని అనుకుంటుంది మనసులో ప్రభావతి. అప్పుడే కార్తీక్ సైకిల్ తొక్కుకుంటూ మైథిలి దగ్గరికి వస్తాడు. కార్తీక్ని చూడగానే మైథిలి ఫేస్ వెలిగిపోతూ ఉంటుంది. బావా వచ్చేసావా అని అంటూ కార్తీక్ దగ్గరికి వెళ్తుంది మైథిలి. ఏంటి బావా ఇంత లేట్ అయిపోయింది, నాకెంత కంగారు పడ్డానో తెలుసా నేను అని అంటుంది మైథిలి. ఏమీ లేదు నా చిట్టి మరదలా, లేటుగా నిద్ర లేచాను అందుకే లేట్ అయింది అంతే, కంగారు పడ్డావా అని అంటాడు ప్రేమగా అడుగుతాడు కార్తీక్. ఎందుకే నీకంత కంగారు అని అంటుంది ప్రభావతి. ఏంటి గ్రాని మైథిలి మీద విసుక్కుంటున్నావు అని అంటాడు కార్తీక్ కోపంగా. నా ఇష్టం రా, నా మనవరాలు, నేనేదో ఒకటి అనుకుంటాను, నీకెందుకు మధ్యలో అని అంటుంది ప్రభావతి. నా గురించి తెలుసు కదా గ్రాని, నా ఎదురుగుండగా మైథిలిని ఎవరైనా ఏమన్నా అన్నారంటే వాళ్ళని ఊరికే వదిలిపెట్టను. ఇంకొకసారి కానీ గ్రాని మైథిలిని ఏమన్నా అన్నావనుకో బాగోదు చెప్తున్నా అని అంటాడు సీరియస్గా కార్తీక్. ఏం చేస్తావురా ఏం చేస్తావు అని అంటూ కావాలని రెట్టించి అడుగుతుంది ప్రభావతి. నా మనవరాలు నా ఇష్టం, అర్థమవుతుంది కదా మనవడా అని అంటుంది ప్రభావతి. ఏంటి గ్రాని ఊరుకుంటూ ఉంటే రెచ్చిపోతున్నావు, మైథిలి నాది అర్థమవుతుందా నీకు అని మైథిలి భుజం పట్టుకుని దగ్గరికి లాక్కుంటాడు కార్తీక్. అబ్బా ఆపుతారా ఇద్దరు, నువ్వు కూడా ఏంటి బావా ఏదో సరదాగా అంటుంది అమ్మమ్మ, పట్టించుకోకు అని అంది. మైథిలి నాకు చాలా ఆకలేస్తుంది టిఫిన్ పెట్టు అని అంటాడు కార్తీక్. నాకు కూడా టిఫిన్ తీసుకురావే అని అంటుంది ప్రభావతి కూడా. ప్రభావతి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు కార్తీక్. వీడేంటి నా వైపు కోపంగా చూస్తున్నాడు, ఏం చేస్తాడెబ్బా అని ఆలోచిస్తూ ఉంటుంది ప్రభావతి. టిఫిన్ పెట్టి తీసుకొస్తుంది మైథిలి. అమ్మమ్మ తీసుకో అని చెప్పి చేతికిస్తుంది టిఫిన్. బావా టిఫిన్ తిను అని చెప్పి తినిపిస్తూ ఉంటుంది మైథిలి. చూసావా నానమ్మ, నీ మనవరాలు కాబట్టి జస్ట్ చేతికిచ్చింది టిఫిన్, అదే నాకైతే తినిపిస్తుంది, ఎవరి మీద ఎక్కువ ప్రేమ ఉందో అర్థం చేసుకో అని అంటాడు కళ్ళగరేస్తూ కార్తీక్. ఒప్పుకుంటాలేరా కార్తీక్, నువ్వంటే దానికి ఇష్టంలే, నీదేలే మైథిలి అని అంటుంది నవ్వుతూ ప్రభావతి. మైథిలిని నా దగ్గర నుండి ఎవరు దూరం చేయలేడు అని అంటాడు కార్తీక్. ఇక అప్పుడే మైథిలి ఇంటి ఎదురుగుండగా కారులో నుండి శేఖర్ వాళ్ళ ఫ్యామిలీ దిగుతుంది. ఎవరో వచ్చినట్టున్నారే అని ఎదురుగా వెళ్ళి ఎవరంకుల్ మీరు అని అడుగుతుంది మైథిలి. శేఖర్ వాళ్ళ వైఫ్ అలాగే అతని కొడుకు సిద్ధు కూడా వస్తాడు. నేను మీ నాన్నగారి చిన్ననాటి స్నేహితుడు, ఒకసారి కలుద్దామని వచ్చాను అని అంటాడు శేఖర్. అవునా అంకుల్, రండి కూర్చోండి అని చెప్పి నేను వెళ్ళి నాన్నగారిని తీసుకొస్తాను అని లోపలికి వెళ్ళి పిలుస్తుంది మైథిలి. మైథిలి చూడ్డానికి చాలా అందంగా ఉండడంతో సిద్ధు కూడా మైథిలి వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. శేఖర్ అని అంటూ ప్రేమగా పలకరిస్తాడు రఘురాం. ఎన్నాళ్ళయిందిరా నిన్ను చూసి అని అంటూ ఆప్యాయంగా పలకరిస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. వాడెవడు మైథిలి వైపు అలా చూస్తున్నాడే అనుకుంటూ కార్తీక్ కోపంగా సిద్ధు వైపు చూస్తూ ఉంటాడు. ప్రభావతి కార్తీక్ వైపు చూస్తూ మీ ఇద్దరి మధ్యలోకి ఎవరో వచ్చినట్టున్నారా అని అనుకుంటుంది వెటకారంగా ప్రభావతి.
గ్రానీ అని అంటాడు కోపంగా కార్తీక్. మైథిలి వెళ్ళి అమ్మకు చెప్పు కాఫీ తీసుకురమ్మని అని అంటాడు రఘురాం. అలాగే నాన్న అని అంటూ లోపలికి వెళ్ళి వాళ్ళ అమ్మకి చెప్తుంది మైథిలి. మైథిలి ఎటు వెళ్తే అటే చూస్తూ ఉంటాడు సిద్ధు. అది చూసిన కార్తీక్కి ఒళ్ళంతా మండిపోతూ ఉంటుంది. ఏంట్రా సడన్గా ఇండియా వచ్చేసావు అని అడుగుతాడు రఘురాం. ఏం లేదురా రఘురాం, మేము అమెరికా నుండి ఇండియా షిఫ్ట్ అయిపోయాం. బిజినెస్ అవి ఇక్కడే పెట్టుకోవాలనుకుంటున్నాం. అలాగే మా కొడుకు కూడా ఇక్కడే చదువుకోవాలనుకుంటున్నారా. ఏ స్కూల్లో జాయిన్ చేస్తే బాగుంటుందానని కనుక్కుందామని వచ్చాను అని అంటాడు శేఖర్. మైథిలి చదువుతున్న స్కూల్లో చాలా బాగా చెప్తారా, అక్కడే జాయిన్ అయితే బాగుంటుంది కదా అని అంటాడు రఘురాం. ఏమంటావు సిద్ధు అని అడుగుతాడు శేఖర్. నాకిష్టమే నాన్న అని అంటాడు నవ్వుతూ సిద్ధు. మైథిలి ఒకసారి ఇలారా అని పిలుస్తాడు రఘురాం. చెప్పండి నాన్న అని అంది మైథిలి. ఈ అబ్బాయి పేరు సిద్ధార్థ. మైథిలి ఈ రోజు నుండి మీ స్కూల్లో జాయిన్ అవుతున్నాడు, నువ్వే దగ్గరుండి తనకి స్కూల్ గురించి ఎక్స్ప్లెయిన్ చెయ్యి అని అంటాడు రఘురాం. సరే నాన్న అని అంది. హాయ్ మైథిలి అని చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తాడు సిద్ధార్థ్. హాయ్ సిద్ధు అని అంటుంది మైథిలి కూడా. అప్పుడే మైథిలి కార్తీక్ ఫేసు చూస్తుంది. మైథిలి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు కార్తీక్. అమ్మో బావకి కోపం వస్తున్నట్టుంది అని అనుకుంటూ సరే సిద్ధు స్కూల్లో కలుద్దామని అంది. నేను స్కూల్కి వెళ్ళాలి బాయ్ అని చెప్పి అక్కడి నుండి సైకిల్ తీసుకుని రా బావ వెళ్దామని అంటుంది మైథిలి. అమ్మా నేను బావ వెళ్తున్నాము స్కూల్కి, టైం అయిపోయింది అని అంది. సరే జాగ్రత్తగా వెళ్ళండి రా అని అంటుంది రేవతి. కార్తీక్ కోపంగా సైకిల్ తొక్కుతూ ఉంటాడు. మైథిలి కూడా పక్కనే తొక్కుతూ ఉంటుంది. సారీ బావా, నాన్నగారు పలకరించమన్నారు కదా అని పలకరించాను, అంతేగాని నీకిష్టం లేకపోతే నేనేమీ మాట్లాడనులే అని అంది మైథిలి. నువ్వు సిద్ధుతో అసలు మాట్లాడొద్దు, అర్థమవుతుంది కదా, మాట్లాడినట్టు కనిపించిందనుకో బాగోదు చెప్తున్నా అని అంటాడు కార్తీక్ సీరియస్గా. బావా నీకు నచ్చని పని ఎందుకు చేస్తాను, నీ ఇష్టమే నా ఇష్టం అని అంది మైథిలి. మైథిలి చాలా అందంగా ఉంది, ఎలా అయినా సరే మైథిలితో ఫ్రెండ్షిప్ చేయాలని అనుకుంటాడు సిద్ధు. నేను కూడా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి వెళ్ళిపోతాడు శేఖర్. ఇక మైథిలి కార్తీక్ స్కూల్కి చేరుకున్నారు. సిద్ధు కూడా స్కూల్లో జాయిన్ అయి మైథిలి ఎక్కడా అని వెతుకుతూ క్లాస్ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మైథిలి క్లాస్ రూమ్లో కూర్చొని డ్రాయింగ్ వేస్తూ ఉంటుంది. నేను మా బావ అనుకుంటూ బొమ్మలు వేసుకుని నవ్వుకుంటూ ఉంటుంది మైథిలి. హాయ్ మైథిలి అని అనుకుంటూ లోపలికి వస్తాడు సిద్ధు. ఈరోజు మీ క్లాస్ ఏమీ లేదా, అందరూ ఆడుకుంటున్నారు అని అడుగుతాడు. ఈరోజు మాకు మ్యాథ్స్ మిస్ రాలేదు, అందుకే అందరూ చదువుకుంటున్నారు, నేను కూడా డ్రాయింగ్ వేసుకుంటున్నాను అని అంది మైథిలి. మరి నువ్వేంటి సిద్ధు క్లాస్ రూమ్కి వెళ్లకుండా బయట తిరుగుతున్నావు అని అడిగింది మైథిలి. నేనా మైథిలి, ఈరోజే కదా స్కూల్లో జాయిన్ అయ్యాను, నా దగ్గర బుక్స్ ఏమీ లేవు, బుక్స్ తీసుకోవడానికి ఆఫీస్ రూమ్కి వెళ్తున్నాను అని అంటాడు. అసలే బావ సిద్ధుతో మాట్లాడొద్దు అని అన్నాడు, నేను మాట్లాడానని తెలిస్తే కోప్పడతాడు అని మైథిలి సరే సిద్ధు ఇంకా తర్వాత మాట్లాడుకుందాం బాయ్ అని అంటుంది. అప్పుడే బెల్ రింగ్ అవడంతో సరే సిద్ధు లంచ్ బ్రేక్ కదా, నేను తినాలి బావతో కలిసి అని చెప్పి వెళ్ళిపోతుంది మైథిలి. బావ పేరు వినగానే సిద్ధుకి చాలా కోపం వస్తుంది. సరే వెళ్ళు అని అంటాడు సిద్ధు.
కార్తీక్ పక్కన కూర్చుని భోంచేస్తూ ఉంటుంది మైథిలి. అప్పుడు అక్కడికి సిద్ధు వచ్చి హాయ్ మైథిలి అని మళ్ళీ పలకరిస్తాడు. వామ్మో చచ్చాన్రా, నా బావేమో వీడితో మాట్లాడొద్దు అని అన్నాడు, వీడేమో కావాలని నాతో మాట్లాడుతూ ఉన్నాడు, ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటుంది మైథిలి మనసులో. నేను కూడా మీతో కలిసి భోంచేయచ్చా, నా పేరు సిద్ధు అని చెప్పి కార్తీక్ని పరిచయం చేసుకుంటాడు సిద్ధార్థ. హాయ్ అని అంటాడు కార్తీక్ కూడా. సిద్ధు వాళ్ళతో కూర్చోవడం కార్తీక్కి ఇష్టం లేకపోయినా పోనీలే అని వదిలేస్తాడు. కార్తీక్ ఏమీ మాట్లాడకుండా కార్తీక్ ఏమీ అనకుండా సరే అన్నట్టు ముగ్గురు భోంచేస్తూ ఉంటారు. బావా ఈరోజు అమ్మ కర్రీ చాలా బాగా చేసింది అని చెప్పి తన బాక్సులో నుండి ముద్ద కలిపి కార్తీక్ పెడుతూ ఉంటే అంత బాగుందా అని చెప్పి సిద్ధు కావాలని మైథిలి చేతిలో ఉన్న ముద్ద తన నోట్లో పెట్టుకుని తినేస్తాడు సిద్ధు. నిజంగానే చాలా బాగా చేశారే ఆంటీ అని అంటాడు సిద్ధు. నీ చేత్తో కలిపి పెట్టావు కదా మైథిలి, ఇంకా అమృతంలాగా ఉంది అని అంటాడు సిద్ధు నవ్వుతూ. అది చూసి షాక్ అయిపోతుంది మైథిలి. కార్తీక్ అయితే పిచ్చకోపం వచ్చేస్తుంది. హే సిద్ధు, అసలు నువ్వేం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా? అయినా అలా బలవంతంగా తన చేతిలో నుండి ముద్ద తినడం తప్పు కదూ అని అంటాడు కోపంగా కార్తీక్. నా మరదలు నాది, ఇంకొకసారి తనతో మాట్లాడడం అంటే బాగోదు అని అంటాడు కార్తీక్ కోపంగా. ఏమైంది కార్తీక్, నీకు కూడా పెడుతుందిలే మైథిలి, కార్తీక్ కూడా పెట్టు అని అంటాడు సిద్ధు. సిద్ధు ఇదేమీ బాగోలేదు నీ పద్ధతి, నువ్విక్కడి నుంచి వెళ్ళిపో, మేమిద్దరం చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్, మేమిద్దరం కలిసే ఉంటాం, అలాంటప్పుడు మధ్యలో నువ్వు వచ్చి మా మధ్య డిస్టర్బెన్స్ క్రియేట్ చేయొద్దు అని అంటుంది మైథిలి. మైథిలి నాకు నీతో ఫ్రెండ్షిప్ చేయాలని ఉంది, నాతో మాట్లాడొచ్చు కదా, మీ బావలాగే నాతో కూడా క్లోజ్గా ఉండొచ్చు కదా అని అంటాడు సిద్ధు. ఆ మాటలన్నీ వింటున్న కార్తిక్కి పిచ్చ కోపం వస్తుంది. ఎక్కడ కొట్టేస్తాడేమోనని భయపడిపోతూ ఉంటుంది మైథిలి. కూల్ బావా, కోపం కంట్రోల్ చేసుకో ప్లీజ్ అని అంటుంది సైగలు చేస్తూ మైథిలి. ప్లీజ్ సిద్ధు, ఇక్కడ నుంచి నువ్వు వెళ్తావా లేదంటే అని కసురుతూ ఉంటుంది మైథిలి. ఎందుకంత కోపం మైథిలి, వెళ్తున్నాను నేను, నాతో ఎలా ఫ్రెండ్షిప్ చేయవో నేను చూస్తాను అని చెప్పి బాయ్ అని చెప్పి వెళ్ళిపోతాడు సిద్ధు. చూసావా మైథిలి, వాడికి ఎంత పొగరో, మార్నింగ్ నుండి చూస్తున్నాను, నీతో ఎలా అయినా మాట్లాడాలని ట్రై చేస్తున్నాడు, నాకు చాలా కోపం వస్తుంది, నీకోసం ఆగుతున్నా అని అంటాడు సిద్ధు. ఎందుకు బావా ఇప్పుడు గొడవ, నాన్నకు తెలిసిందంటే నన్ను తిడతారు అని అంది మైథిలి. సరే మైథిలి, నీకోసం వదిలేస్తానులే, క్లాస్కి టైం అయిపోతుంది అని చెప్పి ఇద్దరూ క్లాస్కి వెళ్ళిపోతారు. ఒకరోజు పొద్దున్నే కడుపులో బాగా నొప్పిగా ఉందని కళ్ళు తిరిగి పడిపోతుంది మైథిలి. అమ్మా మైథిలి అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తుంది రేవతి. మైథిలి పెద్ద మనిషి అయిందని శుభవార్త ప్రభావతికి అలాగే రఘురామ్కి చెప్తుంది రేవతి. అప్పుడే కార్తీక్ కూడా ఇంటికి వస్తాడు. మైథిలి మైథిలి అని పిలుస్తూ ఉంటాడు బయట నుండి.
కార్తీక్, ఈరోజు మైథిలి స్కూలుకు రాదు, నువ్వు వెళ్ళిపో అని అంటుంది ప్రభావతి. ఎందుకు రాదు నానమ్మ అని అన్నాడు. అన్నీ నీకు చెప్పాలా ఏంట్రా బడుగాయ్, ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని అంది ప్రభావతి. ప్లీజ్ నానమ్మ చెప్పు, ఒంట్లో బాగోలేదా, ఏమైంది మైథిలికి అని కంగారుగా అడుగుతూ ఉంటాడు కార్తీక్. అవునరా, ఒంట్లో బాగోలేదు, నువ్వు వెళ్ళకూడదు, చూడకూడదు, చెప్తున్నాను కదా, వెళ్ళు అని అంటుంది ప్రభావతి. నేను చూడాల్సిందే అని అంటాడు కార్తీక్. వారం రోజుల తర్వాత కలుదులే గాని కంగారు ఏంట్రా కార్తీక్, నేను చెప్పేది వినరా అని అంది. ఒక్కసారి చూస్తాను అని అంటూ సైకిల్ పక్కన పడేసి కార్తీక్ పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తాడు. మైథిలి అని అంటూ లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే కార్తీక్ వెళ్ళకూడదురా లోపలికి అని అంటూ రేవతి చేయి పట్టుకుని బయటికి తీసుకుని వస్తుంది. అత్త, ఒక్కసారి మైథిలితో మాట్లాడతాను అని అంటాడు ఏడుపు ముఖం పెడుతూ కార్తీక్. సరే అత్త, వెళ్ళొస్తాను, మైథిలికి నేను వచ్చానని చెప్పు అని అంటాడు కార్తీక్. బాధగా కార్తీక్ స్కూల్కి వెళ్ళిపోతాడు. ఇక సాయంత్రం ఇంటికి వెళ్ళిన కార్తీక్ మైథిలి బాగా గుర్తుకు వస్తూ ఉండడంతో ఎలా అయినా సరే మైథిలిని చూడాల్సిందే, అందరూ నన్ను చూడొద్దంటున్నారు ఎందుకు, కానీ వాళ్ళు వెళ్తున్నారు కదా అని చెప్పి ఎవరికీ తెలియకుండా మైథిలి దగ్గరికి వెళ్తాడు కార్తీక్. మైథిలి ఒక రూమ్లో చాప మీద పడుకుని ఉంటుంది. స్లోగా కార్తీక్ మైథిలి ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తాడు. బావా నువ్వొచ్చావేంటి, ఎవరైనా చూసారంటే తిడతారు బావా, వెళ్ళిపో అని అంటుంది. నిన్ను చూడకుండా ఉండలేకపోయాను మైథిలి, అందుకే వచ్చేశాను అని అన్నాడు. దూరంగా ఉండు బావా, ఎవరైనా చూసారంటే తిడతారు, అయినా నువ్వు రాకూడదు కదా అని అంది మైథిలి. నాకు కూడా అలానే ఉంది బావా, నిన్ను చూడకుండా ఉండాలంటే నాకు కష్టంగా ఉంది, అమ్మమ్మ అంది నీతో ఎక్కువ మాట్లాడొద్దు అని అంది. వారం రోజుల తర్వాత నాకు ఫంక్షన్ చేస్తారట, అప్పుడు వచ్చి నన్ను చూడొచ్చట అని అంది మైథిలి. ఫంక్షన్ అంటే బర్త్డే ఫంక్షన్ లాగా చేస్తారా అని అమాయకంగా అడుగుతాడు కార్తీక్. అవును బావా, నా కోసం మరి నువ్వేం గిఫ్ట్ కొంటావు అని అడుగుతుంది. నేను నీకోసం మంచి గిఫ్ట్ కొంటాను మైథిలి, నువ్వు అస్సలు ఊహించలేవు, సర్ప్రైజ్ అని అంటాడు కార్తీక్. సరే బావా అని అంది. నేను వెళ్ళొస్తాను, మళ్ళీ ఎవరైనా చూసారంటే తిడతారు అని చెప్పి కార్తీక్ వెళ్ళిపోతాడు. ఇక మైథిలి ఫంక్షన్ చాలా గ్రాండ్గా ఏర్పాట్లు చేస్తారు. మైథిలి మాత్రం మనసులో చాలా దిగులుగా ఉంటుంది. బావేంటి వారం రోజుల నుండి నన్ను చూడడానికి ఒక్కసారి కూడా రాలేదు అని బాధగా అనుకుంటూ ఉంటుంది. మైథిలి లంగా ఓణీలో చాలా అందంగా రెడీ చేసి స్టేజ్ మీద కూర్చోబెడతారు. కుందనపు బొమ్మలాగా ఉంది నా కూతురు అని రఘురాం అలాగే రేవతి, ప్రభావతి అనుకుంటూ ఉంటారు. మైథిలి చూపులంతా కార్తీక్ వైపే ఉంటాయి. ఎప్పుడొస్తాడు ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి మైథిలి, ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు అని అడుగుతుంది ప్రభావతి. ఇంకెవరి కోసం అమ్మమ్మ, బావ కోసం. బావింకా రాలేదేంటి అని బెంగగా అడుగుతుంది మైథిలి. అప్పుడే అక్కడికి వస్తారు శేఖర్ వాళ్ళ ఫ్యామిలీ. సిద్ధు కూడా వస్తాడు. సిద్ధు మైథిలితో, నువ్వు లంగావోణిలో చాలా అందంగా ఉన్నావు తెలుసా అని అంటాడు. సిద్ధు మైథిలి దగ్గరికి వచ్చి నీకోసం మంచి గిఫ్ట్ కొన్నాను అని అన్నాడు. నాకేం వద్దు సిద్ధు అని అంటూ కోపంగా మొహం అదోలాగా పెడుతుంది మైథిలి. ఏంటమ్మా అలా అంటున్నావు, నీకోసం ప్రేమగా సిద్ధు గిఫ్ట్ తీసుకొస్తే ఏం తెచ్చావు సిద్ధు అని అడుగుతాడు రఘురాం.
అమెరికా నుండి తెప్పించాను అంకుల్, బార్బీ డాల్ అని చెప్పి మైథిలికిస్తాడు. ఈ బొమ్మ ఏం మాట్లాడితే అది మాట్లాడుతుంది అంకుల్ అని చెప్పి దాని ఫీచర్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు సిద్ధు. తీసుకోవే అని అంటుంది రేవతి. సరే అమ్మా అని తీసుకోబోతూ ఉంటే అప్పుడే లోపలికి వస్తాడు కార్తీక్. బావా అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళబోతుంటే చేయి పట్టుకుని ఆపేసింది రేవతి. అందరూ ఉన్నారు, కూర్చో స్టేజ్ మీద అని అంటుంది. సరే అమ్మా అని చెప్పి కార్తీక్ వైపు మెరిసే కళ్ళతో చూస్తూ ఉంటుంది మైథిలి. కార్తీక్ మైథిలి దగ్గరికి వచ్చి, మైథిలి ఎన్నో రోజులు అయిపోయినట్టు అనిపిస్తుంది తెలుసా నీకు? నిన్ను చూసి నాకు కూడా అలాగే ఉంది బావా, ఎలా ఉన్నాను నేను అని అడుగుతుంది మైథిలి. చాలా అందంగా ఉన్నావు మైథిలి, చాలా కొత్తగా ఉన్నావు అని అంటాడు కార్తీక్. ఆ మాట వినగానే మైథిలికి కొత్తగా సిగ్గొచ్చేస్తుంది. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటే అస్సలు నచ్చడం లేదు సిద్ధుకి. విక్రమాదిత్య గారు, మంజుల అందరూ వస్తారు. రండి బావా, రండి వదిన అని పలకరిస్తాడు రఘురాం. మంజుల మొహం తిప్పేసుకుంటుంది, ఏమీ మాట్లాడకుండా ఒక చోట కూర్చుంటుంది. ఏంటమ్మా కోడలి పిల్ల, బొత్తిగా ఇటు సైడ్ రావడమే మానేశావు అని అంటుంది ప్రభావతి. బిజినెస్ పని మీద బిజీగా ఉన్నాను అత్తయ్య గారు, అందుకే రావడం కుదరలేదు అని అంటుంది మంజుల పొగరుగా సమాధానం చెప్తుంది. చాలా పొగరు అని అనుకుంటూ మనసులోనే తిట్టుకుంటూ ఉంటుంది ప్రభావతి. బావా నా కోసం ఏం గిఫ్ట్ కొన్నావని అడుగుతుంది ఆశగా మైథిలి. అవునరా, నీ చిట్టి మరదలకి ఏం కొన్నావు అని అడుగుతాడు అందరూ కూడా. ఇంకేముంది, వాడు పాకెట్ మనీతో కొనుంటాడులే అని అందరూ నవ్వుతూ ఉంటారు. మీరందరూ ఆపుతారా? ముందు బావ నా కోసం ఏం తెచ్చాడో ఏంటో నేను ఆశగా ఎదురు చూస్తున్నాను, మీరేం మాట్లాడొద్దు అని అంటుంది మైథిలి. ఏం తెచ్చుంటాడా అని ఆలోచిస్తూ ఉంటారు రేవతి, రఘురాం, విక్రమాదిత్య, ప్రభావతి. నాకన్నా మంచి గిఫ్ట్ కొని తెచ్చే ఛాన్సే లేదు అని అనుకుంటూ ఉంటాడు మనసులో సిద్ధు. వీళ్ళ ఓవర్ యాక్షన్ చూడలేకపోతున్నా, నా కొడుకు ఏం తెచ్చుంటాడులే అని అనుకుంటూ ఉంటుంది మనసులో మంజుల. మైథిలి నువ్వు చైర్లో కూర్చో అని చెప్పి చైర్లో కూర్చోబెట్టి కార్తీక్ మైథిలి కాలు దగ్గర కూర్చుంటాడు. బావ ఏం చేస్తున్నాడబ్బా అని ఆలోచిస్తూ ఉంటుంది మైథిలి. మైథిలి పాదాలు తీసుకొచ్చి తన తొడ మీద పెట్టుకుని తన ప్యాంటు జోబులో దాచిపెట్టుకున్న పట్టీలు తీసి మైథిలి రెండు కాళ్ళకి పెడతాడు. మొన్న నీ పట్టీలు తెగిపోయాయి కదా మైథిలి, నీకు పట్టీలంటే చాలా ఇష్టం కదా, చాలా ఏడ్చావు కూడా నాకు గుర్తుంది. తర్వాత ఎవరూ పట్టించుకోలేదు. నేనది గుర్తుపెట్టుకుని నీకోసం నేనే కష్టపడి వారం రోజులు షాపులో పనిచేసి నా సొంత డబ్బులతో కొన్నాను అని అంటాడు కార్తీక్. ఆ మాటలన్నీ విని అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. మైథిలి అయితే కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుని బావా అని అంటూ హగ్ చేసుకుంటుంది కార్తీక్ని. కార్తీక్ చేసిన పని విని మంజుల షాక్లో ఉండిపోతుంది. వాళ్ళిద్దరినీ అలా చూసి సిద్ధు కూడా కుళ్ళుకుంటూ ఉంటాడు మనసులో. వాళ్ళిద్దరూ ప్రేమ చూసి మురిసిపోతారు రేవతి, రఘురాం, విక్రమాదిత్య అలాగే ప్రభావతి. కార్తీక్ ఏంటి అంత ప్రేమ చూపిస్తున్నాడు మైథిలి మీద, వీళ్ళిద్దరిని ఎలాగైనా విడదీసేయాలి అని అనుకుంటూ ఉంటుంది మనసులో మంజుల. నో, మైథిలి నాది, మైథిలిని చూసినప్పటి నుండి బాగా నచ్చింది, తను నాతో స్నేహం చేయాలి, వాళ్ళిద్దరిని ఎలా అయినా విడగొట్టాలి అని అనుకుంటా ఉంటాడు సిద్ధు మనసులో. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.